Hi అందరికీ, welcome back to my channel. I'm Siri Konaseema Pilla. మా గోదావరి సైడ్ దొరికే చేపల్లో తుల్లిపరుగు ఒకటండి. చాలా బాగుంటుంది. ముళ్ళులు ఎక్కువగానే ఉంటాయి కానీ ఈ చేపలో టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. పులుసు అలాగే ముక్క కూడా చాలా బాగుంటుంది. వీడియోలో చూసారు కదా, చేప అయితే ఈ విధంగా ఉంటుంది. క్లీన్ చేసి కట్ చేసి పక్కన పెట్టుకోండి. ముందుగా చింతపండు నానబెట్టుకుందాము. పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకొని గ్లాస్ వాటర్ వేసి నానబెట్టుకోండి. ఇప్పుడు మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకుందాం. మిక్సర్ జార్లోకి వన్ స్పూన్ జీలకర్ర, టూ స్పూన్స్ ధనియాలు, వన్ స్పూన్ గసగసాలు, నాలుగు లవంగాలు, హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న పౌడర్ పక్కకు తీసుకొని అదే మిక్సర్ జార్లోకి మీడియం సైజ్ ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక పెద్ద టమాటా కట్ చేసి వేసుకోండి. అలాగే ఎనిమిది వెల్లుల్లి వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. చేపల పులుసు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఫైవ్ టు సిక్స్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకోండి. ఈ మసాలా పేస్ట్లోని పచ్చివాసన పోయి పూర్తిగా వేగి ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు వేయించుకుంటూ ఉండండి. ఈ విధంగా వేగి ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ వేసుకొని టూ మినిట్స్ వేయించుకోండి. ఈ మసాలా పౌడర్ కూడా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, మధ్యలోకి కట్ చేసిన ఐదు పచ్చిమిర్చి వేసుకొని కాసేపు టూ మినిట్స్ అలా వేయించుకోండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అలాగే త్రీ స్పూన్స్ కారం వేసుకోండి. కారం ఎక్కువగా తినే వాళ్ళైతే one or two spoons extra వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. మొత్తం కలిసేలాగా మిక్స్ చేసిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా చేప ముక్కలన్నింటినీ వేసుకోండి. తర్వాత చింతపండు పులుపు వేసుకోండి. ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, వాటర్ వేసి తీసుకొని పులుసు కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా తీసుకొని వేసుకోండి. చింతపండులో ముందు ఒక గ్లాస్ వేసుకున్నాం కదా, తర్వాత ఒక గ్లాస్ లేదా one and half glass water వేసుకుంటే సరిపోతాయి. కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసిన తర్వాత హై ఫ్లేమ్లోనే ఉంచుకొని పులుసుని మరిగించుకోండి. పులుసు మరుగుతున్నప్పుడు నాలుగు బెండకాయలని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. మూత పెట్టుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లోనే పులుసు మరిగించుకొని తర్వాత లో ఫ్లేమ్లో పులుసు చిక్కబడి ఆయిల్ పైకి తేలే వరకు మరిగించుకోండి. ట్వంటీ మినిట్స్ అలా అయ్యేసరికి ఆయిల్ పైకి తేలి పులుసు ఈ విధంగా చిక్కబడుతుంది కదా, అప్పుడు ఒక స్పూన్ వెన్న వేసుకొని మిక్స్ చేసుకోండి. చేప ముక్కలు విరిగిపోకుండా పై పైన ఈ విధంగా మిక్స్ చేయండి. కొన్ని కొన్ని చేపల పులుసుల్లో వెన్న వేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందండి. అలా ఈ తుల్లి పరుగు పులుసులో వేయడం వల్ల పులుసు చాలా బాగుంటుంది. మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో టూ మినిట్స్ మరిగించుకోండి.
టూ మినిట్స్ తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పూర్తిగా చల్లారిన తర్వాత తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. పులుసు తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది.
ఇదండి వాళ్ళ వీడియో. నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఒకసారి చెక్ చేసి ఫాలో చేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thanks for watching.